హాయ్ ఫ్రెండ్, దర్శనం కంప్లీట్ అయిపోయింది.
కడుపు కనపడ్డాయి ఇట్లాగా.
వెళ్తున్నాము ఇంటికి, రూమ్కి వెళ్తున్నాము.
బొట్టు పెట్టుకో.
ఇదిగో మళ్ళీ ఒకసారి చూపిస్తాను చర్చ్. ఇదిగోండి,
పడిపోయిందా?
ప్రేయర్ చేసుకున్నాము, బయలుదేరుతున్నాము రిటర్న్. ఇంకేం సార్, ఫోటోలు దిగే వాళ్ళు ఫోన్లో ఫోటోలు దిగుతూనే ఉన్నారు, మా వాళ్ళు వీడియోస్ చేస్తూనే ఉన్నారు.
బాగానే ఉంది.
వెల్లంగిలో దర్శనం కంప్లీట్ అయిపోయింది.
తిరుపుతుంది మొహం లేబట్టు.
రూముకి బయలుదేరామండి అందరూ. మా గురువు గారండి.
హాయ్, మేము వెళ్ళంగానే వెళ్ళాము,
ఇది దగ్గరకు రాండి,
వెల్లంగి నుంచి రూమ్కి వెళ్తున్నాము, దర్శనం అయిపోయింది.
రూమ్కి వెళ్తున్నాము, దర్శనం అయిపోయింది.
అక్క ఫోటోలు దిగుతున్నారు, గురు చేతులు చూడండి.
ఇంకొద్ది దగ్గరకు రాండి, ఫోన్ కలెక్షన్ లేదు.
ఇంకేంటండి సంగతులు, ఎలా ఉన్నారు, బాగున్నారా?
నవ్వండి,
అందరికీ గుడ్ నైట్.
బాగా.
బాగా టైర్డ్ అయిపోయాము దర్శనం చేసుకొని అందరం. రూమ్కి వెళ్ళి ప్రశాంతంగా అసలు నిద్రపోవాలి. వెళ్ళే దారి ఇదండి రూమ్కి. బాయ్.